ఈరోజు ఖోకాన్ చంద్రదాసు బంగ్లాదేశ్లో తుది శ్వాస విడిచారు. ఆయన ఢాకాలో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినటువంటి మరో అమాయకపు హిందూ. ఇప్పుడు హాది హత్య కేసులో ఎవరిని కొట్టాలి, ఎవరిని తిట్టాలి, ఏం చేయాలో వాళ్ళకన్నీ తెలిసి కూడా ఈ యొక్క ప్రతి దాన్ని కూడా హిందువుల మీదకు తోసేస్తూ హిందువుల్ని హత్యలు చేస్తున్నారు బంగ్లాదేశ్లో. ఆది హత్య తర్వాత మహమ్మద్ ప్రవక్తని అనకపోయినా సరే దానికి ఆధారాలు చూపించకుండానే దీపు చంద్రదాసుని కొట్టి కొట్టి మరీ చంపేసి సజీవ దహనం చేశారు. తర్వాత బజేంద్ర బిశ్వాస్, అలాగే సామ్రాట్, ఇప్పుడేమొచ్చేసి ఖోకాన్ చంద్రదాస్. వీళ్ళకి ఎవరు శత్రువులు లేరంట. అయినా సరే ఆ రోజు ఆయన క్యూర్ బంగా బజార్లో ఆయన షాప్ ఉంది, ఔషధాలు అలాగే మొబైల్ బ్యాంకింగ్ చేస్తుంటారు. ఆ షాప్ క్లోజ్ చేసి రాత్రి ఆటోలో వచ్చినప్పుడు ఈ వెధవలు ఈ మోక దాడి చేశారు. ఆటో నాపేసి ఆయనపై పదునైనటువంటి కత్తులతో ఆయన పొడవడమే కాకుండా తలకి పెట్రోల్ పోసి నిప్పంటించేశారు. ఆయన పక్కనే ఉన్నటువంటి చెరువులో దూకేసి అరిస్తే ఈలోగా స్థానికులు వచ్చి అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. 4 రోజులుగా చికిత్స పొందుతూ ఈ రోజు అయితే చనిపోయారు ఆయన. ఇది బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు. పాకిస్తాన్లో ఎలాగో పండబెట్టేశారు, ఇంకా హిందువులు అనేవాడు లేడు. ఒక లెక్కకి మాత్రం 35 లక్షల మంది ఉన్నారు, పేరుకే ఉన్నారు అంతే. ఉన్నామా అంటే ఉన్నామంతే. ఒక మంచి ఇల్లు కట్టుకుంటే చూడలేరు, ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి లేదు. వాళ్ళు బ్రతకడానికే పని చేస్తారు, ఆ పూట వరకే సంపాదన పాకిస్తాన్లో. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి మళ్ళీ అలాగే వస్తుంది. ఇప్పుడు షేక్ హసీనా గద్దె దిగిపోయిన తర్వాత సేమ్ అదే పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసి మొత్తం ఈ పరిపాలనే కొనసాగిస్తున్నారు. కానీ మనం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లిమ్స్ రోహింగ్యా ముస్లిమ్స్కి విపరీతంగా సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఇక్కడ మన మీద ఎక్కించుకొని మన మీద ఎక్కి ఇప్పుడు ఏమొచ్చేసి నాట్యం చేస్తున్నారు మన మీద. మనకి ఎన్నికలు వచ్చిన తర్వాత ఏమొచ్చేసి ఎవడు పథకాలు ఇస్తున్నాడు, ఎవడు మూటలు ఇస్తున్నాడు, ఎవడు మందు ఇస్తున్నాడు, ఎవడు బిర్యానీ ఇస్తున్నాడు అని చూస్తాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమొచ్చేసి చెక్క భజన చేసుకుంటాం, అంతకుమించి ఏం లేదు.